Welcome back to news. మనోవాంఛలు, స్వార్థం, అసూయ, రాగద్వేషాలు విడిచిపెట్టి మానవతను పంచి త్యాగరుణం, దానగుణం కలిగి ఉండాలి అనేదే బక్రీద్ పండుగ ముఖ్య ఉద్దేశం. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో అన్ని చోట్ల ముస్లిం సోదరులు బక్రీద్ పర్వదినాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ ఉదయం మసీదుల్లో ప్రత్యేక ప్రార్థన చేసి అనంతరం ఈద్గాలకు బయలుదేరి వెళ్లారు. కొమరోలులోని జామా మసీదులో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థన నిర్వహించి అనంతరం ర్యాలీగా అల్లా నామస్మరణతో ఈద్గాకు చేరుకున్నారు. మత బోధకులు బక్రీద్ పండుగ యొక్క ప్రత్యేకతను మరియు అల్లా ఖురాన్లో బోధించిన బోధనను వినిపించారు. ఈ సందర్భంగా ఇమాంలు మాట్లాడుతూ ముస్లింల పండుగల్లో అతి ముఖ్యమైన పండుగ బక్రీద్ అని, ఇది త్యాగానికి, సత్యానికి, ధర్మానికి ఆదర్శమైన పండుగని అన్నారు. ఖురాన్ ప్రకారం భూమిపైకి అల్లా పంపిన ప్రవక్తల్లో ఇబ్రహీం ఒకరని, ఆయన మక్కా పట్టణం నిర్మించి అక్కడి నివాసం ఉండేవారని, ఒకరోజు రాత్రి ఇబ్రహీంకు కలలో అల్లా కనబడి కుమారుడు ఇస్మాయిల్ను బలి ఇవ్వమన్నట్లు కలవచ్చి మళ్లీ రోజు ఇబ్రహీం తన కుమారుణ్ణి బలి ఇవ్వడానికి సిద్ధపడగా అతని త్యాగాన్ని గుర్తించి బాలుడు స్థానంలో ఒక గొర్రెను బలి ఇవ్వమని అల్లా కోరాడు. అప్పటి నుండి బక్రీద్ పండుగ త్యాగానికి గుర్తుగా జరుపుకుంటారు. బక్రీద్ ముందు రోజు ముస్లిం సోదరులు చనిపోయిన తమ కుటుంబ సభ్యులను సమాధుల వద్దకు వెళ్లి ప్రత్యేక ప్రార్థన నిర్వహిస్తారు. బక్రీద్ నాడు దాన ధర్మాలు చేస్తే మంచిదని, ప్రతి ఒక్కరు కూడా త్యాగ నిరతి, సత్యం, మంచి చెడులు కలిగి ఉండాలని ఖురాన్ చెబుతున్నట్లు మత బోధకులు వివరించారు.
గొప్ప విశ్వాసము కలిగినటువంటి మహాప్రవక్త ఇబ్రాహీం అల్లా ఆజ్ఞ మేరకు వారిని అడవిలో వదిలిపెట్టి వచ్చారు. తదుపరి కొంతకాలము తర్వాత మళ్ళీ ఇబ్రాహీం యొక్క విశ్వాసాన్ని పరీక్షించదలిచాడు అల్లా. ఓ ఇబ్రాహీం, నీ కుమారుణ్ణి నా పేరిట బలి చెయ్యమని అల్లా ఆజ్ఞ అయిన వెంటనే ఇబ్రాహీం అలైహిస్సలాం బలి చేయడానికి తన కుమారుణ్ణి పిలుచుకుని పోతారు. అక్కడ ఇస్మాయిల్ అలైహిస్సలాం కూడా బలి కావడానికి అల్లా ఆజ్ఞ మేరకు బలి కావడానికి సిద్ధమవుతారు. ఈ విధంగా ఇస్మాయిల్ అలైహిస్సలాం బలిపీఠముపైకి ఎక్కినప్పుడు అల్లా తన కరుణ హృదయముతో ఇస్మాయిల్ అలైహిస్సలాంను రక్షించదలిచి ఆ సమయంలో స్వర్గము నుండి ఒక పొట్టేలును ఆ బలిపీఠముపై పెట్టి ఇస్మాయిల్ అలైహిస్సలాంను పక్కకు తీసి బలిని సక్సెస్ అయ్యేటట్టు చేస్తారు. వారి యొక్క గొప్ప త్యాగానికి ప్రతీకగా అల్లా ఈ పండుగ రూపంలో మనకు కానుకగా ఇచ్చినటువంటిది.
దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తెలుగుదేశం